డైమండ్స్ చాలా వాళ్ళ వర్కాలు చేస్తడం వల్ల ధర్మం ఇలా ఉందండి.
అవును అవును
సదాశివ గారిని కూడా నేను చాలా సార్లు అసలు ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోకుండా ఇక్కడ ఉండి ఆయన అక్కడుండి ఆయన అన్నింటినీ స్పృశిస్తున్నారు పాప ఆయన.
సార్.
శారీరక సుఖం అనేది ఉండదండి పాప ఆయన.
ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు నేను ఇరవయో తారీఖు భోజనం చేశాను సార్,
ఏ
మళ్ళీ ఇవాళ చేశాను.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా
ఇరవై ఒకటి లేదు, ఇరవై రెండు లేదు, ఇరవై మూడు లేదు, ఇరవై నాలుగు మధ్యాహ్నం తిన్నాను అనుకో, సాయంత్రం ఆరింటికి తిన్నాను.
అయ్యా
అది నా జీవితం.
ఏ అబ్బాబ్బాబ్బా
ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతూనే బ్యాగులు సర్దేశా, మళ్ళీ ప్రయాణం అయితే అందుకోసం.
ఏ
అందుకని పడు పడుకోవడానికి లేకపోతేనేమో తినడానికి ఇంపార్టెన్స్ ఇవ్వం.
అబ్బాబ్బా
పోరాటం పోరాటం పోరాటం
నేను నేను ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై మంది ముప్పై మంది కుర్రోళ్ళు పోగా పోగుపడిన తర్వాత నేను నెలుకుతూ ఉంటానండి.
సార్.
నెలుకుతూ ఉండి పోగడిన తర్వాత మీకు మెసేజ్ పెడతానండి. మెసేజ్ పెట్టిన తర్వాత మీకు కొంచెం సమయం ఆ టైంకి లేఅవుట్ కుదిరినప్పుడు మీరు కొంచెం అనుగ్రహించరు గారు మీ భాష్యం చెప్పడానికి.
తప్ప సంతోషంగా సంతోషంగా సార్, తప్పనిసరిగా
ఎందుకంటే సరైన డైనమిక్స్ కలిసినప్పుడే మీకు నేను కనెక్ట్ అవుతాను, లేకపోతే కనెక్ట్ కాను.
సంతోషంగా సార్, సంతోషంగా
ఎందుకంటే మీ ఒక్క స్పీచ్కి ఇంకో ఇరవై ముప్పై మంది తయారైపోవాలి అక్కడ.
సార్. సార్ సార్ చాలా చాలా ఇంపార్టెంట్.
అలాంటి వాతావరణాన్ని నేను కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను స్వామీజీ.
ఆనందం సార్, ఆనందం సార్, చాలా ఆనందం సార్.
అయ్యా
సార్ మీరు ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చాలా లాస్ అయిపోయి ఖాళీగా ఉన్నానండి.
అయ్యయ్యో,
కొంచెం కొంచెం తక్కువకు వచ్చి చూడ మళ్ళీ కొనుక్కుని లేవు. సదాశివ గారికి నేను చాలా ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం ఉందండి.
అంటే ఎవడైనా దొంగోడిని దొంగ అన్నాడు అనుకోండి, దొంగోడు సెలవు చెప్తాడు ఏంటి?
అయ్యి అయ్యి కాపుడండి కాపుడండి
అలాగే మనం చాలామందికి ఎందుకు నచ్చమంటే సూటిగా సుత్తి లేకుండా బద్దలు కొడతాం కాబట్టి నచ్చం.
అయ్యా. అయ్యి సేమ్ అదే పాలసీ అండి. బంధు యథార్థవాది, బంధు విరోధి, లోక విరోధి అంటారు, అలా ఉంటదండి.
ఏమీ పర్వాలేదు సార్, మీకు నచ్చనంత మాత్రాన మా నాన్న పేరు పిచ్చయ్య అయితే పిచ్చయ్య అని కాకుండా ప్రభాస్ అని చెప్తానేటి?
లేదు లేదు, నాకు స్వామి వివేకానంద చెప్పిన ఒక మాట చాలా ఇన్స్పిరేషన్ ఉంటుందండి. అందుకే నేను చాలా ఆనందంగా ఉంటాను. Purity, unselfishness, self confidence, who has the three these three qualities is able to face the whole universe in opposition అన్నాడు ఒక చోట.
ఏమన్నా ఎంత గట్టిగా ఎలా మాట్లాడగలుగుతున్నాం, ఎలా పోట్లాడగలుగుతున్నాం, వెనకాల అది ఉంటేనేనా?
అవునండి అవునండి. మీరు మాట అలా చెప్పేటప్పుడు మీ హావభావాల్లోంచి వచ్చే ఆ దృఢత్వాన్ని నేను చాలా బాగా ఫీల్ అవుతాను స్వామీజీ.
నేను నాలిక మీద నుంచి మాట్లాడను సార్,
మొత్తం మొత్తం అంతరంతరాల్లోంచి వచ్చేస్తుందండి.
మనసా వచసా వ- वचन, मन और तन तीनों से मैं बात करता है, अकेले नहीं.
అవునండి అవునండి. మనోమే వాచి ప్రతిష్ఠిత, వాచే మే మని మనసి ప్రతిష్ఠిత, మా విరావేర్మ ఏది వేదస్య మాణి సహస్రతం మే ప్రహాసీరనేన దీపేన హోరాత్రాం సంతు తమృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవ తద్వక్తారమవత్వవతు అని ఉంటుంది వేదవాక్యం.
ఎంత గొప్పదండి మన దేశం, ఎంత గొప్పదండి మన మన పురాణాలు, ఎంత గొప్పవండి మన ఇతిహాసాలు.
అవునండి
ఒక్కొక్క పాత్ర హృదయాన్ని అలా ద్రవింపజేస్తుంది కదండి. ఏమండి, భరతు భరతుడు భరతుడు పద్నాలుగేళ్ళు ఎంత తపించిపోయాడో తెలుసా?
అవునండి
రోజు స్నానం చేయడానికి ఆయన తెల్లవారుగట్ల నాలుగు కంటే ముందెళ్ళిపోయేవాడంటండి.
అవును. నేను భరతాశ్రమానికి కూడా వెళ్ళానండి.
సాతూరు గోపాలకృష్ణ.
ఆయన త్యాగమయమైన జీవితాన్ని నేను అర్థం చేసుకున్నానండి అక్కడ పోయి.
నేను కూడా వెళ్ళాను నందిగ్రామం.
నందిగ్రామం, ఎందుకంటే అయోధ్య నుంచి పదిహేను ఎన్నో కిలోమీటర్ల దూరం ఉంటుందండి అది.
మేము కూడా వెళ్ళాం సార్.
ఓ రెండు గంటలు భజన కూడా చేశానండి అక్కడ. నాకు వచ్చి రాజన భజన.
ఏం పర్వాలేదు సార్, ఏం పర్లేదు సార్.
నాకు అయోధ్య కంటే భరతాశ్రమే బాగా నచ్చిందండి.
అందుకే కదండి రామచంద్రమూర్తి హనుమంతుని కౌగిలించుకుంటూ సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమ, సాధుల పాలిట ఇంద్రుడవన్న, అసురుల పాలిట కాలుడవన్న, అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించనుగా శ్రీ హనుమాను గురు దేవు చరణ.
ఏ ఏ రామారావు రామ రామారావు గారి పాట అప్పుడు విన్నాను, మళ్ళీ మీ ద్వారా మీ ద్వారా అదే పాట వింటున్నాను నేను.
సార్ సార్
చాలా సూపర్ అండి బాబు ఈ సుందరకాండ అండి.
సార్ అంత గొప్పలు పుట్టారు సార్.
అవునండి.
ఈ నేల మామూలు నేల కాదండి ఇది.
కాదండి కాదండి.
ఇదివరకు చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం ఏంటంటే, కనకనమున కంఠమిదే, అనువనువున నాదమిదే, మాతృభూమి మనల చూచి కోరుచున్న కోర్కె ఇదే, బీదరికం బాధలలో బాధామయ గాథలతో సామాజిక సమరసత స్వాభిమాన సంపూర్ణత సాధించగ తరలి రమ్మని, కనకనమున కంఠమిదే, అనువనున నాదమిదే, మాతృభూమి మనల చూచి కోరుచున్న కోర్కె ఇదే.
ఏ ఏయ్
కాబట్టి ఈ భూమి, ఈ మాతృభూమి మన కోసం ఎన్నో చేసి పెట్టింది, ఎంతో ఎదురు చూస్తుంది.
ఏయ్
ఈ తల్లిని డిసప్పాయింట్ చేయకుండా మన ఈ జన్మను సార్థకం చేసుకుని పరమార్థం పొంది పరమాత్మను చేరుకోవాలి సార్.
అవునండి.
ఎంతమంది త్యాగం సార్.
ఈ సంస్కృతిని జీవింపజేస్తున్నారు స్వామీజీ, మీరు
ఇంకా చాలా చేయాలి సార్, చాలా చేయాలి సార్.
జీవింపజేస్తున్నారు మీరు.
చాలా చేస్తేనే సార్ ఈ జీవితానికి సార్థకత.
ఏయ్
ఎన్నో ఉన్నాయి సార్ ఆశలు, ఎన్నో ఉన్నాయి సార్ ఆలోచనలు, ఇవన్నీ కూడా సఫలీకృతం కావాలి.
ఏయ్
ఈ జాతి పరమవైభవ స్థితికి వెళ్ళాలి.
అవునండి అవునండి.
మనం అందరం ఒక సమిధలై, మన జీవితం ఒక ప్రమిదై అందరికీ దీపంగా అయి అందరికీ ఒక వెలుగునివ్వాలి.
ఏయ్ అవునండి.
ఎందుకంటే మేము ముప్పై రెండేళ్ల క్రితం పాడుకున్నాం సార్, మా ఏది సమతా వరకు వెళ్ళే ముందు, మాతృభూమి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం, భారతిని పూజించుదాము, భాగ్యమును సాధించుదాము, నవ్యయుగ నిర్మాణ పదమున సోదరుల నడిపించుదాము, భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము,
ఏయ్ ఏయ్ అయ్యా
మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం. అంతే సార్, వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి.
ఏయ్
వెళ్ళే లోపల మాతృభూమి యాచదోహి యాచడోలా అని డాక్టర్ జీ చెప్పినట్లుగా ఈ కన్నులతో, ఈ ఈ ఈ శరీరంతో మనం ఉన్నప్పుడే ఈ పరమ వైభవ స్థితిని, ఈ తల్లిని చూడాలి సార్.
ఏయ్ నేను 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 ఒక చోట ఒక కరెక్షన్ చేశానండి ఒక సిలబస్ కి. నేను పిల్లల్ని మాస్టర్లని అడిగాను. అడిగితే ఈ దేశానికి భారతదేశం అని పేరు ఎలా వచ్చిందని అడిగాను. అంటే పూర్తిగా వినండి చెప్తాను. అంటే భరతుడనే రాజు పరిపాలించడంలో వచ్చిందంటే ఆ ఎఫెక్ట్ పరిపాలన విధానం ఏమైనా చెప్పగలవాను అన్నాను. చెప్పలేను అన్నాడండి. అయితే ఒక ఒకటి ఉంది, అసలు భారత భారతదేశంలో పుట్టిన వాళ్ళని భారతీయులు అని ఎందుకంటారు, భారత ఆ మాత అని ఎందుకు వచ్చిందో ఏమో తెలుసా అని అడిగితే ఏం చెప్పలేకపోయారండి. అయితే సరస్వతీ దేవికి పన్నెండు నామాలు ఉన్నాయి. అందులో సరస్వతి త్వియం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యా దానకరి మమ ప్రథమం భారతీ నామ అని వస్తుంది, ద్వితీయంచ సరస్వతి అని వస్తుంది.
ఎస్ ఎస్
ప్రజెంట్ సరస్వతి పుత్రులని మనం చదువుకున్న వాళ్ళు అంటున్నాం. అసలు సరస్వతీదేవి యొక్క ప్రథమ నామం భారతి.
అటువంటి భారతదేశంలో అందరూ చదువుకున్న వాళ్ళు ఉండేవారు. అందుకే భారతీయులు అయ్యాం మనం, భారతమాత పుత్రి పుత్రులు అయ్యాం.
అంటే ఏంటి దాని అర్థం? మనమంతర జ్ఞానవంతులము.
ఆ జ్ఞాన భూమి కాబట్టి జ్ఞానవంతులు అయ్యాం. అందుకే ఈ దేశాన్ని మాతృస్వరూపంగా మాత్రమే చూస్తారు తప్ప ఈ సంస్కృతి, టోటల్ సాంస్కృతిక రిప్రజెంటేషన్ ఒక పెర్సోనిఫికేషన్ ఆఫ్ మాతృమూర్తి.
అందుకనే ఒక్క మాటలో ఇదంతా పాటలో చెప్పచ్చు.
భారత్ మాతకి జై అని ఎందుకంటారంటే ఈ భారతి ఆ భారతి
లోకమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు, లోకమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు, నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
అని చెప్పి చెప్పాను సార్.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఏయ్
నిన్న రాత్రి నిన్న రాత్రి నా ఉపవాసం మూడో రోజు, ఏకాదశి ఉపవాసం, ద్వాదశి భోజనం లేదు, త్రయోదశి కూడా భోజనం లేదు.
ఏయ్ ఏయ్
అయినప్పటికీ ఏదో పండ్లతో కాలక్షేపం చేసి నిన్న రాత్రి పదకొండు గంటలకి ఒంగోలు రైల్వే స్టేషన్లో ఆ బల్ల మీద ఎక్కి చుట్టూ ఉన్నటువంటి వంద రెండు వందల మందితో ఈ పాట పాడించాను, ఈ గీత పాడించాను,
ఏయ్ ఏయ్ ఏయ్
వాళ్ళందరితో నామం చెప్పించాను. అఫ్కోర్స్ నేను ఎక్కడికి వెళ్ళినా చెప్పిస్తాను, మీ అందరికీ తెలుసు.
ఏయ్ ఏయ్
ఎందుకంటే మనం ఎక్కడున్నా కణకణమున కంఠమిదే, ఆ కణం కణం అలా ఎప్పుడు జ్వలిస్తూ ఉంటుంది.
అవునండి.
ఈ జీవితం అందుకోసమే ఇవ్వబడింది.
మీ మీరు ఉపయోగించే ప్రాస కూడా నేను చాలా అద్భుతంగా చాలా నేర్చుకుంటున్నాను మీ ప్రాసను బట్టి.
<laughs> సార్
అసలు కనెక్టింగ్ అదిరిపోతుందండి ప్రాస.
అది ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా హిందీ అయినా ఎవరిదానికి ఇచ్చేయాలి సార్, మనకెందుకు సార్. ఈ మూడు రోజులు ఉపవాసం చేసి మూడు కేజీలు తగ్గాను సార్.
ఏయ్ ఏయ్
మూడు మూడు రోజులు భోజనం చేయలేదు కదా నేను.
అవునండి.
ఎనభై కేజీలు లోపు రావాలని నా కోరిక అనమాట. ఎనభై మూడు ఉన్నాను. ఇవాళ రాగానే వెయిట్ మెషిన్ మీద చూస్తే డెబ్బై తొమ్మిదిన్నర ఉన్నా, యాహూ అనుకున్నాను అనమాట.
ఏయ్ ఏయ్
సో అంటే రాముడి కోసం చేసాం ఉపవాసం, వెయిట్ తగ్గడం కోసం కాదు. మోడీ గారు పదకొండు రోజులు చేశారు, కనీసం మనం మూడు రోజులన్నా చేద్దామని.
ఏయ్
కానీ రాముడు బలం ఇచ్చాడు సార్.
అవునండి అవునండి.
లేకపోతే మన వల్ల అవుతుంది ఏంటి బాగుందా, ఓ పూట తినకపోతే కళ్ళు తిరిగేస్తాయి. అలాంటిది మరి మూడు రోజులు తినకుండా ఎలా ఉన్నాం?
ఏయ్ అయ్యో అయ్యో ఆ పవర్ ఉంటుందండి, పవర్.
అందుకే నేను చెప్పాను పబ్లిక్లో, బలమెవ్వడు బలహీనులకు బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజ సుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగా కృష్ణ.
ఇది భాగవతంలో అనుకుంటున్నానండి.
ఇది కృష్ణ శతకంలోది.
ఏ
నాకు చదువు అంటే చాలా పిచ్చ సార్.
ఏ
మేడ మీదకి వెళ్ళి ఆదిత్యహృదయం చదువుకుని కిందకు వచ్చేటప్పుడు ఆ తిరుమల కొండకి మొక్కి, స్వామి నేను బాగా చదువుకు నేను బాగా చదువుకునేటట్టు, బాగా వినేటట్టు, బాగా పాడేటట్టు, బాగా రాసేటట్టు నన్ను అనుగ్రహించు స్వామి అని దండం పెడతాను అనమాట.
ఏ ఏ
ఎందుకంటే నా దగ్గర వందల వేల పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకాలని మస్తకంలోకి పంపించి ఆపాద మస్తకం దాంట్లో ఉన్న సారాన్ని అనుగ్రహించాలి అని భగవంతుని కోరుకుంటాను.
ఏ ఏ
ఎందుకంటే ఎంతో అమృతం మన వాళ్ళు ఇచ్చి వెళ్ళారు. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క అద్భుతం.
అవునండి.
మీరు నమ్మండి, ఓ పుస్తకం పోతుందని భయం చేత బీరువాలో మధ్యలో దాచుకున్నానండి.
ఏ ఏ
బుర్రి చెంగారెడ్డి గారిని వారు ఐదో తరగతి మాత్రమే చదివారు.
ఏ
ఐదు చదివిన వారి కవిత్వం, వారి యొక్క శైలి చాలా బాగుంటుంది. శేషపద్యాలు, మామూలు పద్యాలు ఎన్నో వందల వందలు రాశారు.
ఏ
శతకాలు, సప్త శతకాలు.
ఏ
అందులో ఈ సప్త శతకాల యొక్క జిరాక్స్ పుస్తకం బీరువాలో దాచుకున్నాను సార్, పోతుందని భయం చేత.
ఏ
ఆ పుస్తకం మీద అంత ప్రేమ ఉంది నాకు.
ఏ మీకు సంస్కృత భాష అంటే కూడా బాగా ఇష్టం అనుకుంటున్నానండి.
ఎందుకంటే అందులో జీవం ఉంది సార్, అందులో లైఫ్ ఉంది సార్.
ఏ
ఆ లైఫ్ని మనం కోల్పోకూడదు సార్.
మీకు వాట్సాప్ కాకుండా టెలిగ్రామ్ లో కూడా ఉందండి మీకండి?
ఉంది సార్, ఉంది సార్.
ఎందుకంటే టెలిగ్రామ్ లో నేను కొన్ని సంస్కృత పాటలు మంచి మంచి కలెక్ట్ చేశానండి నేను.
నాకు పంపండి.
ఎందుకంటే మా వాట్సాప్ క్యారీ చేయలేదండి, బలం సరిపోదండి.
అవునవును, మీరు పంపండి చెప్తాను సార్.
మీకు అది గంగాలహరి ఇలాంటివి కూడా అన్ని కలెక్ట్ చేశానండి.
అబ్బో, గంగాలహరి అద్భుతంగా ఉంటుంది. నాకు ఎవరిచ్చారంటే శ్రీనివాసరావు గారు టీవీలో ఉపన్యాసాలు చెప్తుంటారు. వారికి నేనంటే చాలా ప్రీతి. వారు జగన్నాథ పండితరాయలు రాసిందేగా గంగాలహరి అంటే.
గంగాలహరి జగన్నాథ పండితరాయలు వారు బయలుపడిందండి.
అయింది అయింది అయితే నాకు తెలుసు, ఇరవై ఏళ్ల క్రితం. అంటే నా దగ్గర ఇప్పుడు ఎక్కడుందో తెలియదు కానీ
అంటే పాడిన వాళ్ళు బాగా పాడిన వాళ్ళు పాటలు మాత్రమే తీశానండి. చాలా మంది పాడారండి.
పర్వా అంటే నేను చెప్పింది రచయిత గురించి చెప్పాను, సింగర్ గురించి కాదు. మీరు పంపండి, నేను వింటాను, చదువుతాను. అయితే
ఆ తర్వాత ఏమో బోంబి శారద అని చెప్పి ఒక ఆవిడ శ్యామలా దండకం చాలా అద్భుతంగా పాడింది.
అయితే మీరు కాళిదాస్ సినిమా చూశారు కదా?
నేను చూడలేదండి.
చూడకపోతే ఎలా సార్ అసలు కాళిదాస్ సినిమా చూడ
అంటే చాలా మంది గొంతులు విని విని నేను అందరినీ వదిలేసి ఆ శ్యామలా దండకం బాంబే శారద కలెక్ట్ చేశానండి.
అబ్బే అయినా పర్వాలేదు. అసలు మీరు అలా శ్యామల అనగానే నా హృదయం, నా శరీరం అలా పులకించిపోయి ఊగిపోతుంది.
ఏ
ఎందుకంటే కాళిదాసు చదువు రాని వాడైనప్పటికీ కూడా, గొర్రెల కాపరైనప్పటికీ కూడా అమ్మవారి అనుగ్రహం చేత, ఆవిడ ఇచ్చిన అనుగ్రహం చేత మాణిక్య వీణా ముపలాలయంతి.
ఏ ఏ ఏ ముపలాలయంతి
అమ్మో ఎంత నెమ్మదిగానా, మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రద్యుతి నీల కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే.
నీలద్యుతి కోమలాంగీం మనసా స్మరామి చంద్రకళావతంసే కుంకుమరాగసోని. ఏయ్
ఇది సినిమా అద్భుతంగా తీశారు. దర్శకుడు ఎవరో తెలియదు.
ఏయ్
అసలు ఆ ఆ పాత్రలో ఒదిగిపోయి ఏమన్నారు, ఆ అమ్మవారు ఏమిటి, ఆయన భార్య పాత్రధారి ఏమిటి, ఎవరు ఏమిటండి, ఆ కాలం ఏమిటి.
ఏయ్
కాళిదాసు పుట్టినటువంటి నేల మధ్యప్రదేశ్,
అవునండి.
భోజరాజు గారిది మధ్యప్రదేశ్.
ఏ
అలాగే విక్రమాదిత్యుడు, మళ్ళీ భట్టు,
భోజరాజు యొక్క పూర్వీకుడే విక్రమాదిత్యుడు అండి.
అదే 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 బ బట్టి విక్రమార్కుడు, ఇంకో ఇద్దరున్నారు,
భర్తృహరి అండి.
భర్తృహరి, ఒక్క నిమిషం ఉండండి, భర్తృహరి, భోజరాజు, బట్టి, నాలుగో ఆయన పేరు, అయ్యో సినిమా కూడా వచ్చిందండి మన, ఒక్క నిమిషం, తెలుగులో తెలుగులో సినిమా కూడా వచ్చింది.
భర్తృహరి భోజరాజు.
ఈ నలుగురు అన్నదమ్ములండి.
అవునండి.
నలుగురు.
అన్న భోజరాజు టైమింగ్ తేడా అండి. భోజరాజు కాళిదాసు ఒక శకం అండి.
భోజరాజు భోజరాజుని కలపలేదు నేను. సార్ సార్ నేను చెప్పేది భోజరాజుని కలపలేదు. బట్టి, విక్రమార్కుడు, ఆ, ఈ భర్తృహరి.
భర్తృహరి అండి.
ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే ఈ యోగి ఆదిత్యనాథ్ వాళ్ళ నాథ సాంప్రదాయం ఉంది కదా,
ఆయనండి
పేరు చెప్పండి.
నాద ఆయన సాందీపుడు అండి.
ఆ, కాదు కాదు, పేరు రావట్లేదు. సరే, మళ్ళీ ఎప్పుడో వస్తుంది. సార్, నేను ఇంకా స్వామివారికి పూజ అవ్వలేదు, పెట్టేస్తాను సార్. హరే కృష్ణ హరే కృష్ణ.
అలాగే సార్.